నమస్కారం, welcome to iDream ధర్మ మార్గం విత్ విజిత కార్యక్రమానికి స్వాగతం. ప్రస్తుతం మనతో పాటు ఉన్నారు ప్రముఖ ఆధ్యాత్మికవేత్త జేఎస్ శాస్త్రి గారు. ఇప్పుడు వారితో మాట్లాడదాం. నమస్తే అండి.
నమస్కారం.
సాధారణంగా చెప్తూ ఉంటారు పెద్దవాళ్ళు, ఎక్కువగా దాన ధర్మాలు కనుక చేస్తూ ఉంటే మనం సంపాదించుకున్న దాంట్లో మన అన్ని ఖర్చులు పోను ఎంతో అంత మనం దానం కనుక చేస్తే మనకు మంచి ఫలితం ఉంటుంది. తెలిసి తెలియక ఎన్నో పాపాలు చేస్తూ ఉంటాం, అవి ప్రక్షాళన అవుతాయని చెప్పి అంటూ ఉంటారు. కానీ కొంతమంది భగవంతుడి సేవ ఎక్కువగా చేస్తూ ఉంటారు, ఈ దాన ధర్మాల జోలికే పోరు. అంటే ఈ రెండిట్లో ఏది చేసినప్పటికీ కూడా భగవంతుడి అనుగ్రహం ఉంటుందా, పాప ప్రక్షాళన జరుగుతుందా అంటే ఏం చెప్తారు?
శ్రీ గురుభ్యో నమః. శ్రీ మహాగణాధిపతయే నమః. శ్రీ మహాసరస్వత్యై నమః. ఓం శ్రీమాత్రే నమః. భగవంతుడి సేవ, దానం యొక్క గొప్పతనం అంటే రెండు మనం పక్కన పెట్టి చూస్తే భగవంతుడి సేవ అనేది ఏంటంటే మనకు అసలు పుట్టుకతోనే స్వామి అనుగ్రహం ఉండబట్టే మనం మనుష్య జన్మ ఎత్తుతాం. మనకు అంత విచక్షణ జ్ఞానాన్ని ఇచ్చి మన ఇవాళ సృష్టిలో మనం మన ఒక జీవంలో మన ఒక మనుష్య జీవం ఒకటి. అయితే మరి దీనిలో మనం చేయాల్సిన పరిస్థితి ఏంటి? ధర్మార్థ కామోక్షాలు ఎరింగి ఉండాలి అని చెప్పబడింది. మళ్ళీ ఇక్కడ దానం కూడా దానిలో అంతరార్థమే. దానం ధర్మం అనే ఒక పదాన్ని వాడుతుంటాం మనం. అంటే దానం అంటే ధర్మం అంటే ఏంది? ధర్మంగా నువ్వు సంపాదించిన దానిలో దానం చేయమని అర్థం. దాన ధర్మం అంటే అది. రెండోది దాంతోపాటు అపాత్రాదానం చేయకూడదని దానంలో ఉంది. కానీ భగవంతుడి సేవలో అపాత్ర దానం అంటూ ఏది ఉండదు.
అవును,
దానంలో మాత్రం అపాత్ర దానం ఖచ్చితంగా ఉంటుంది.
ఆ అంటే కానీ ఇలా కూడా అనుకోవచ్చు కదా, సేవ చేస్తే ఏదో మంచి జరుగుతుంది అన్న ఒక చిన్న స్వార్థంతో కూడా చేయొచ్చు కదా.
అయితే దీనిలో ఒక చిన్న విషయం, రీసెంట్గా జరిగిన విషయం ఇది. ఇట్లానే తిరుమలకి శ్రీవారి సేవ భక్తులుగా కొంతమంది వెళ్తూ ఉంటారు.
అవునవును.
దానిలో ఒకళ్ళు ఇలా వాళ్ళు కూడా ఆప్షన్ వచ్చి వెళ్ళారు ఒక వారం రోజుల పాటు. అయితే ఆయన అనుభవాలు ఎలా ఉన్నాయి, ఆయనకు వచ్చిన అనుభవం ఏంటి అనేది చెప్పబడింది అక్కడ. ఎవరైతే ఆయన వెళ్ళారో, వెళ్ళిన ఆయన ఫస్ట్ శ్రీవారి సేవ అంటే ఆయన కూడా మీలాగానే ఆశించారు, భగవంతుడి దగ్గరగా చూడొచ్చేమో అని. అక్కడక్కడ సేవలో వాళ్ళు ఒకరోజే ఇస్తారట.
ఆహా.
మొత్తం వారం రోజులు సేవ చేసినా దర్శనానికి ఒక్క రోజే ఇస్తారట.
దర్శనానికా?
వారం రోజులు సేవ చేసినా వెళ్ళా కూడా
ఓ, నా మనసులో ఇప్పుడే అనుకుంటున్నా, అట్లా ఏమన్నా ఉంటే కనుక రోజు స్వామిని దర్శించుకోవచ్చు, వెళ్తే బాగుంటుంది.
ఆయన కూడా అంతే అనుకున్నాడు, రోజు వెళ్తా వారికి. చివరికి అక్కడ రోజు లేదు, ఒక్కరోజే ఇస్తారట అట్లా.
ఆ. అయ్యా.
సరే వెళ్ళాడు, పాపం ఆతృతగా వెళ్ళాడు. సరే శ్రీవారి సేవ అనుకున్నాడు ఫస్ట్ అయితే, సరే ఎక్కడ ఒకసారి దగ్గరగా ఉంటాం కదా అని చెప్పి వెళ్ళాడు.
అవును.
అది వారం రోజుల మధ్యలో ఒక రోజు ఎంచి ఇస్తారు, లేకపోతే చివరి రోజు ఎంచి ఇస్తారట. దానిలో వెళ్ళిన వాళ్ళకి వాళ్ళే డిసైడ్ చేస్తారు, మీరు చెప్పడానికి ఏమి ఉండదు, దానికి వాళ్ళే చర్చ తీసుకుంటారు.
అది కూడా వాళ్ళే డిసైడ్ చేస్తారు.
అయితే వెళ్ళిన వాళ్ళ అనుభూతి ఏంటి అక్కడ అంటే, ఏదైనా వాళ్ళ సేవా దృక్పథం ఏంటంటే అక్కడ ఒక మీటింగ్ పెట్టి చెప్తారు.
హ్మ్. ఆ!
ఆ చెప్పడం ఏంటంటే వాళ్ళకి ఎలా ఉండాలి, భక్తుల ద్వారా మనం ఏ విధంగా ఉండాలి, వాళ్ళు మనం ఏ విధంగా శ్రీవారి సేవలు కూడా మనం ఉండాలి, మన పేరులోనే శ్రీవారి సేవకులు కదా, మనం ఏ విధంగా ఉండాలి విషయాలు చెబుతారు. చెప్పినప్పుడు వీళ్ళు కూడా ఒక ఒక భక్తుడిని భగవంతుడుగా చూడమని చెప్పన్నారు అక్కడ.
హ్మ్.
అంటే భక్తుడు కూడా ఒక భగవంతుడితో సమానం, వాళ్ళకి మనము సేవ చేయాలని.
ఖచ్చితంగా. హ్మ్.
అయితే ఇక్కడ మరి శ్రీవారికే సేవ చేయడానికి వెళ్ళాం కదా, మరి వీళ్ళు ఎలా ఉండాలి అని అంటే అక్కడ కూడా త్రికరణ శుద్ధి ఉండాలి.
హ్మ్.
మీరు అన్నట్టు ఆశగా వెళ్ళిన వాడికి త్రికరణ శుద్ధి తక్కువ ఉంటుంది.
అవును.
కారణం ఏంటంటే ఎప్పుడు ధ్యాస అంతా భగవంతుడి మీద ఉంటుంది, ఆయన అనుగ్రహం మీదనే వెళ్ళి ఉంటాడు.
హ్మ్.
కానీ ఏంటంటే ధ్యాస వీడికి అక్కడికి వెళ్ళిన తర్వాత మారే అవకాశం ఉంటుంది అక్కడ సేవ చేసే దృక్పథంలో.
హ్మ్.
అక్కడ ఈ విషయం ఏం జరిగిందంటే అనుకోకుండా ఒకరోజు ఈయనకి సేవా భాగ్యం కలిగింది, లోపలికి కలిగింది.
హ్మ్. ఆ!
అయితే కించిత్ ఈయనకేమనిపించిందనంటే ఆ బంగారు వాకిలి యువతల నిలబెట్టారు సేవలో.
ఆ!
బా మిస్ అయిపోయానే, లోపలికి వెళ్ళలేదే అనుకున్నాడు.
హ్మ్.
తర్వాత ఏం జరిగింది, సరే స్వామివారిని ఇక్కడ వరకే ఇచ్చాడు అనుగ్రహం అనుకున్నాడు, దండం పెట్టుకున్నాడు, బయటకు వచ్చేసాడు. అయిపోయింది ఆ రోజు సేవ అయిపోయింది. ఇంకా మళ్ళీ రోజు అనుకోకుండా కాల్ వచ్చింది, ఫోన్ కాల్ ఆఫీస్ నుంచి.
ఓకే.
అక్కడ వెళ్ళిన వాళ్ళే ఫోన్ చేసి చెబుతారు ఎన్ని గంటలకు ఎక్కడ ఉండాలి ఏంటనేది.
అక్కడ వాళ్ళు. హ్మ్.
ఫోన్ చేసి చెప్పినప్పుడు ఆయన అనుభవం చాలా విశేషంగా ఉందమ్మా అది. నిజంగా శ్రీవారు అంటే మరి ఉన్నారు ఆయన భక్తుడు, ఎప్పుడు కూడా ఆయన కాలినడకనే వెళ్తాడు కానీ మళ్ళీ బస్సు కానీ కారు కానీ ఏది ఎక్కడు, ఎప్పుడు వెళ్ళినా కానీ ఇప్పటికే ఆయన దాదాపు ఆయన చిన్న వయసే, దాదాపు ఒక ముప్పై రెండు సార్లు ఎక్కే వెళ్ళాడు
హుహు. సేవకేనా?
సేవకు కాకుండా మామూలు దర్శనానికి వెళ్ళినా ఆయన ఎప్పుడు ఎక్కినా బస్సు ఎక్కడు, ట్రైన్ కానీ ఏదున్నా కానీ పైకి ఎక్కడం మాత్రం బస్సులో ఎప్పుడు ప్రయాణం చేయలేదు, ఎప్పుడు నడుచుకుంటూనే ఎక్కుతాడు.
దర్శనానికి? ఓహ్! ఆహా! ఓకే. హ్మ్.
అలానే అలా ముప్పై రెండు సార్లు ముప్పై మూడు సార్లు వెళ్ళాడు ఇప్పటిదాకా నడుచుకుంటూనే.
హ్మ్.
స్వామి అనుగ్రహం అంటే అట్లానే అనుకోండి.
హ్మ్.
దాదాపు నాలుగు గంటల సేపు స్వామివారి ఎదురుగా ఉన్నాడట. నాలుగు గంటలు.
ఆ!
ఇక చూడండి మీరు, నాలుగు గంటలంటే వారానికి సేవకి వెళ్ళాడు, చివరికి వారంలో ఒక్కరోజు వస్తాను ఫస్ట్ రోజు చెప్పారట వాళ్ళు.
<chuckles> ఆ!
అది ఒకసారైనా సరే ఆ భాగ్యం అన్నా కలిగింది కదా అనుకున్నాడు, అక్కడంతా స్వామి కదా అని. కానీ అట్లాంటి వాడికి స్వామి అనుగ్రహం ఫోన్ కాల్ వచ్చి అనుకోకుండా లోపలికి వాళ్ళు ఎవరో రావాల్సిన వాళ్ళు రాలేదు, నేను డ్యూటీ చేశారు. నాలుగు గంటల సేపు ఉన్నాడు స్వామివారి ఎదురుగా.
హ్మ్.
ఈ ఆనందానికి అవధులు లేవు అసలు ఆ అతనికి, ఆ భక్తుడికి.
నిజంగానే.
తర్వాత ఆ విషయం చెప్పిన తర్వాత ఆయన అనుకున్నాడట, స్వామి అనుగ్రహం మనం అనుకుంటాం కానీ ఆయన ఇప్పించదలుచుకుంటే ఒక్కసారి ఇప్పిస్తాడు. అందుకనే ఆయన డిసైడ్ చేస్తాడు తిరుపతికి వెళ్ళాలంటే ఎవరినైనా కానీ.
హ్మ్.
అంతేగాని మనం అనుకుంటే ఓ తిరుపతి పదిసార్లు వెళ్ళిపోవాలి అనుకుంటాం, ఎంత వెళ్ళినా అక్కడ దర్శన భాగ్యం కలగాలిగా.
అవునవును.
అంతే ఇక్కడ విషయం ఏంటంటే అదే దానికి రుజువు.
హ్మ్.
ఆయన అనుకుంటే ఇవాళ కాదు కదా ఎల్లుండైనా కాదు, ఆ రోజే ఎంబటే దర్శించవచ్చు.
అంతే.
అంతటి ఆయన ఈ స్వామి అనుగ్రహం.
హ్మ్.
అంతటిది నాలుగు గంటలు కూర్చొని నిలబడి దర్శనం చేసుకున్నాడట. అసలు ఆయన సరిపోలేదు సేవ, స్వామి ఈ రకంగా నాకు చూపిస్తాం అనుకోలేదు అనుకున్నాడట. తను వెళ్ళేటప్పుడు ఆయనకి మళ్ళీ రిటర్న్గా అయిపోతుందిగా, సేవ అయిపోతుందిగా, ఇంటికి రావాలిగా.
హ్మ్.
అసలు తిరుపతి నుంచి వదిలి వెళ్తుంటే రాబుద్దే కాలేదండి అసలు.
రావాలనిపియలేదు. ఆ!
అసలు ఏడు రోజులు ఎట్లా గడిచిందో టైం కానీ ఫోన్ కానీ ఇవన్నీ ఏవి ఉండవు కదండి అక్కడ.
అవును.
సమయం అట్లా గడిచిపోయింది అసలు ఆ స్వామివారి అనుగ్రహం వల్ల.
హ్మ్.
మళ్ళీ అటువంటి సేవ ఎప్పుడు వస్తుందో అని అనుకున్నాడు ఆయన. అంటే ఆ మీరు అన్నట్టుగా అపాత్ర దానం అనేది ఉండదు అక్కడ.
హ్మ్.
అందుకని భగవంతుడు సేవకి వెళ్తే త్రికరణ శుద్ధి లోపించడం జరుగుతుంది. కానీ ఆటోమేటిక్గా దాన్ని ధ్యాన మార్గంలోకి మార్చుకున్నాడు ఆయన, అంత ఆయన్నే సేవకులు లేదే సేవలు లేదే అని.
హ్మ్. హ్మ్.
అంటే ఇక్కడ కూడా మీరు అన్నట్టుగా భగవంతుడికి సేవ చేస్తే మన యొక్క పాపాలు క్షయిస్తాయా అంటే ఖచ్చితంగా క్షయించాయి. ఇప్పుడు ఆయన పశ్చాత్తాపడ్డాడు, వచ్చేటప్పుడు అయ్యో నా సేవ అయిపోయింది అనుకున్నాడు.
అవును. హ్మ్.
అక్కడితో పాప ప్రక్షాళన అయిపోయినట్టే ఇంకా
అయిపోయినట్టే. అవును.
ఇంకొంతమంది ఉంటారమ్మా.
హ్మ్.
ఇంకో కథ, ఇది ఎప్పుడు ఇప్పటిది కాదు, ఇది ఒక జరిగినది ఎప్పుడంటే రెండు వేల పదమూడులో జరిగిన విషయం ఇది, చాలా పాతది.
హ్మ్. హ్మ్. హ్మ్.
అప్పుడు ఇట్లానే ఒకరి వివాహం కావట్లేదు. కానప్పుడు ఏం జరిగిందంటే అక్కడ ఇట్లానే ఒకరు జ్యోతిష్కుడి దగ్గరికి వెళ్ళారట. వారు చెప్పిన విషయం ఏంటంటే, అమ్మా మీకు గురువు బాగాలేదు, గురువు అనుగ్రహం పొందటానికి ఏదైనా గుళ్ళో సేవ చేయమ్మా అన్నారట.
ఆహా!
సరే ఏ గుడికి వెళ్ళాలంటే అది కూడా చెప్పండి మరి, ఆ గుడికి వెళ్ళి సేవ చేస్తామంటే ఇంటి దగ్గర ఏదో గురు గురు గురుగ్రహం ఏదైనా ఉంటే ఆ గుడికి వెళ్ళండి, మా ఇంటి దగ్గర సాయిబాబా గుడి ఉందని అన్నారట.
హ్మ్. హుహు.
సరే ఏదైనా గురువు అదేది ప్రధానం, ఏ గుడికన్నా వెళ్ళండి, రాఘవేంద్ర గారు గురువు దత్తాత్రేయ స్వామి కానీ గురువు ఏదన్నా సరే సాయిబాబా గుడి అంటే సేవ చేయొచ్చా చేయొచ్చా అని అన్నాడట.
హ్మ్.
వెళ్ళాడు, సేవ చేశారు శుభ్రంగా అండి.
హ్మ్.
ప్రతి గురువారం అంటే వాళ్ళ స్థాయికి అది తక్కువ, అంటే వాళ్లకు డబ్బు గిబ్బు చాలా అధికంగా అంతా ఉంది ఆ స్వాములు వాళ్ళు ఈ గ్రామంలో పెద్ద ఒక రాజమండ్రి దగ్గర.
ఓకే. ఓకే. హ్మ్.
కానీ వాళ్ళు ఎంత ఆసాములైనా చివరికి ఆ సేవ చేశారు.
హ్మ్.
పెళ్ళి నెలలో కుదిరిపోయింది. ప్రతి గురువారం నాలుగు వారాలు చేశారు, ఐదు వారాలు అంతే.
హ్మ్.
పది వారాలు చేయమన్నాడు ఆయన, ఐదు వారాల్లో కుదిరిపోయింది వివాహం. అందుకనే భగవంతుడి యొక్క సేవ అనేది చాలా ముఖ్యమైనది దానం కన్నా అని చెప్పబడింది.
హ్మ్.
ఇది ఎక్కడా అపాత్ర దానం కాదు, త్రికరణ శుద్ధిగా చేస్తాం కాబట్టి.
అవును.
అదే దానంలో ఉండేట కొంత లోపించే అవకాశం ఉంటుంది.
హ్మ్. హ్మ్.
ఎక్కడ లోపిస్తాము అంటే క్వాలిటీ లోపించవచ్చు, తెచ్చే మనం దానం ఇచ్చేదాన్ని.
అవును. చాలా మంది మనం కొనుక్కునేటప్పుడు క్వాలిటీ చూస్తారు. ఆహ్, చౌకగా రావాలని చూసినప్పటికీ క్వాలిటీ ఉండాలని చూస్తారు. పక్క వాళ్ళకి ఇస్తున్నాం అనేటప్పటికి ధర తక్కువలో రావాలి, అది ఎలా ఉన్నా పర్లేదు. ఈ ధోరణి తెలియకుండా వస్తది, అది మానవ నైజం.
అది సహజమైన స్థితి అది.
అంతే.
ఇట్లానే మొన్న ఒక స్వయం పాక దానం ఇచ్చారు, దానికి ఉదాహరణ చూడండి.
హ్మ్. మీకా? ఓకే.
స్వయం పాకం ఇచ్చారు.
హ్మ్.
అందరూ చెప్తున్నారు కదా పితృపక్షాల స్వయం పాకం ఇస్తే అని.
అవునవును. అవును.
సరే ఒకరు గురువుగారు కొద్దిగా స్వయం పాకం అని ఇంటి పక్కనే ఉంటారు, సరే అని చెప్పి స్వయం స్వయం పాకం ఇచ్చారు.
హ్మ్.
దానిలో ఒక పావు కిలో వంకాయలు కుళ్ళిపోయినాయి, ఫ్రిడ్జ్లో పెట్టినాయి.
అయ్యో! ఆ!
అంటే
అంటే ఇచ్చినప్పుడు చూసుకుంటేనే మీకు అలా ఉన్నాయా?
వాళ్ళు ఇచ్చిన తర్వాత అంటే ఆ సాయంత్రం కల్లా, అంటే చూడండి ఎందుకు చెప్తున్నా, అపాత్ర దానం అంటే వాడు తెలుసో తెలియకో పెట్టాడు, కానీ వాడికి అది తెలియదు, అది వాడు ఎంత స్టోరేజ్ ఉన్నాయో ఆ కూరగాయలు అనేటువంటివి వాడు వాడు ఇచ్చాడు, కానీ అది అపాత్ర దానం అయిందిగా, తీసుకెళ్ళి అవతల పడేసాడు, వాడు వాడుకొని కూడా వాడుకోలేదు, దానం ఇచ్చిన ఫలితం కూడా లేదా.
ఆరే అవును. హ్మ్. ఆ! ఆ! హ్మ్.
అందుకని ఇచ్చేటప్పుడు, దానం ఇచ్చేటప్పుడు కూడా అటువంటి ఫలితమే ఉండాలి.
అవును.
ఇదే విషయం అనంత చతుర్థి వ్రతంలో కూడా ఉంది.
హుహు.
తదీయ నోము అని అంటారు. షోడశ గౌరీ వ్రతంలో కూడా ఈ విషయం చెప్పారు.
హ్మ్.
ఏంటంటే దానం ఇచ్చేటప్పుడు ఏ విధంగా ఉండాలని. ఒకరోజు ఇట్లానే భూమి దానం చేద్దాం అనుకున్నాయట రాజుగారు.
ఆహా!
అయితే మంత్రి గారికి చెప్పాడట, అయ్యా మంత్రి గారు భూమి ఎక్కడ బాగుంటే చెప్పండి, బ్రాహ్మడికి ఇద్దాము, దానం ఇద్దాం అనుకుంటున్నానని.
హ్మ్. హ్మ్.
ఈ కథలో ఉంది అది.
హ్మ్.
అయితే సరేనని చెప్పి మంత్రి గారు ఏం చేశాడు, పనికొచ్చే భూమిని ఇస్తేందుకు మన రాజ్యంలో ఎవరికైనా ఇస్తే కాస్త మనకేమన్నా భూస్వామి ట్యాక్స్ అన్నా ఏమన్నా కప్పం వస్తుంది, పనికిరాని భూమి ఇచ్చేస్తే సరిపోతుంది, ఆయన దున్నుకుంటాడని చేస్తాడు ఏదైనా అనుకుంటాడు.
మనకు ఉపయోగపడంది. హ్మ్. హుహు.
చివరికి ఏం పనికిరాని భూమి దానం ఇచ్చాడు.
హ్మ్.
ఏమైందయ్యా మరుజన్మలో ఎలా పుట్టారు వాళ్ళ కథలో?
హ్మ్.
రాజుగారు మంచి ఉద్దేశంతో భూమి ఇద్దాం అనుకుంటే ఆవుగా పుట్టాడు, చివరికి మంత్రి గారు గాడిదే పుట్టాడు.
హ్మ్. ఇక్కడ ఈయన దుర్బుద్ధి కాబట్టి.
దుర్బుద్ధి ఉంది కాబట్టి.
హ్మ్.
చివరికి అక్కడ ఏంది, అడవిలో అన్ని రకాల కూరగాయలు దొరుకుతాయి, ఆకులు పండ్లు తినొచ్చు, కానీ చూస్తూ ఉండు ఊరుకుండిపోయినారు.
హ్మ్.
రాజుగారు ఆవుగా పుట్టి అట్లనే అయినాడు, గాడిదనేమో ఏదైతే అది మేస్తుంది ఆయా.
హ్మ్.
చివరికి అక్కడ పరిస్థితి ఏంది, అలా దానం అపాత్ర దానం చేస్తే కూడా అలాంటి విషయం వస్తుంది. అందుకని చవిటి భూమిని అట్లాంటి పనికిరాని మెట్ట భూముల్ని దానం చేయొద్దు.
హ్మ్.
పనికొచ్చే భూమి, వాడు నివాసయోగ్యమైన భూమిని దానం చేయమన్నాడు, భూమి దానం కూడా.
ఓకే.
అలాగే దానం చేసే గుణం ఎలా ఉండాలి అని అంటే అది ఆమోదయోగ్యంగా తను తీసుకుంటే తను తను దాన్ని ఉపయోగించుకునే విధానంగా ఉండాలి.
హ్మ్.
నిరుపయోగంగా పడేసే విధానంగా ఉంటే దేనికి పనికిరాదు.
అంతే.
అందుకని ధాన్యం ఇచ్చినా కూడా ఏదైనా మనం ఈ షోడశ దానాలు ఉన్నాయి, షోడశ దానాలు దశదానాదులు ఏవైతే ఉన్నాయో అవన్నీ కూడా దానాలు మనం చేసేటప్పుడు అవి వినియోగించేటట్టుగా బ్రాహ్మడికి ఇస్తే వాడు ఆశీస్సులు వీడికి తగులుతాయి, అప్పుడు వీడి శుభం కలుగుతుంది అని చెప్పబడింది మనకు పురాణంలో.
హ్మ్.
కానీ మనవాడు ఏంటంటే లోభగుణం ఉంటుంది దానిలో, మీరు అన్నట్టుగా మనం కొనుక్కున్నప్పుడు ఒక రీతి, అవతల కొన్నప్పుడు ఇంకో రీతి.
హ్మ్.
కాబట్టి అది ఉండకూడదు.
హ్మ్.
లోభించి చేసే విషయం చేయకూడదు. అసలు దానమే ఇవ్వనక్కర్లేదు, లోభించి చేయకూడదు, అసలు ఈయన ఇవ్వనక్కర్లేదు. దానికన్నా ఏదైనా సేవ చేయండి, భగవంతుడి సేవ చేసుకోవడం బెస్ట్. అంతే.
అంతే.
దీనిలో రెండు ఏది గొప్పది అని మీరు అడిగారు కాబట్టి భగవంతుడి సేవ గొప్పదని చెప్పదలుచుకున్నాను నేను.
అవును. హ్మ్.
ఎందుకంటే దాన గుణం కన్నా భగవంతుడి సేవ చాలా గొప్పది.
అంతే.
అది త్రికరణ శుద్ధిగా నువ్వు చేయగలుగుతావు.
అవును.
దాన గుణంలో నీకు కాంప్రమైజ్ అనేది కలుగుతూ ఉంటుంది.
కలుగుతుంది.
అందుకని చెప్పి
మనకు ఆశ్వయుజ అమావాస్య రాబోతుంది మరికొద్ది రోజుల్లో. అమావాస్య అనగానే ప్రతి ఒక్కరం కూడా ఈ పూజలు ఇలాంటివి పక్కన పెట్టి భయపడుతూ ఉంటాం ఎక్కువగా. అంటే ఆ రోజు బయటికి వెళ్ళొద్దని, ఏ పని పడితే ఆ పని చెయ్యొద్దు అని చెప్పి ఇలా మూఢనమ్మకాల పైన ఎక్కువగా ఫోకస్ పెట్టి భయాందోళనలకు గురవుతూ ఉంటాం. కానీ ఈ అమావాస్య అయిపోయిన మరుసటి రోజు నుంచే మన కార్తీక మాసం కూడా ప్రారంభమవుతుంది. మరి ఈ అమావాస్య రోజు ప్రత్యేకంగా మనం పూజాది క్రతువులు ఏమైనా చెయ్యాలి అని అంటే ఏం చేయొచ్చు, ఎటువంటి విధానాలు ఆచరించవచ్చో వివరించండి.
శ్రీ గురుభ్యో నమః. శ్రీ మహాగణాధిపతయే నమః. శ్రీ మహాసరస్వత్యై నమః. హరి ఓం శ్రీమాత్రే నమః. మనకు ఈసారి అమావాస్య ఇరవయో తారీఖు ఉదయం నుంచి ప్రారంభమై ఇరవై ఒకటి మధ్యాహ్నం వరకు ఉంటుంది. ప్రత్యేకంగా ఈ అమావాస్య ఏంటంటే కేదారస్వామి వ్రతాలు చేసుకునేటువంటి వారికి ఆనవాయితీ ఉంటుంది. మరి అమావాస్య రోజే చేయాలండి అని అనేవాళ్ళు కొంతమంది ఉన్నారు. ఈ అమావాస్య రోజే చేయాలా, ఎప్పుడు చేయాలి అనేది. అయితే ఇక్కడ సందిగ్ధం ఏంటంటే మనకు వ్రతంలో ఏం చెప్పబడింది కేదారేశ్వర స్వామి వ్రతంలో అంటే భాద్రపద శుద్ధంలో ప్రారంభం చేసింది అమ్మవారు గౌతమాశ్రమంలో కూర్చొని వ్రతాన్ని అని చేసిన తర్వాత అక్కడి నుంచి దీక్షగా నలభై రోజులు దీక్షగా చేసి, అంటే అప్పటికి ఆశ్చర్యం వస్తుంది.
ఓకే.
అన్ని రోజులు దీక్షగా అమ్మవారు చేసిన తర్వాత స్వామి ప్రసన్నమై అర్ధనారీశ్వర తత్వాన్ని అంటే సగభాగాన్ని ఇచ్చాడు.
ఓకే.
అలా వ్రతం ఒకటి నియమంగా వచ్చింది. శివుడు ప్రత్యక్షమైనాడని చెప్పి అమావాస్య రోజే దీన్ని ప్రారంభం చేస్తున్నారు. కానీ ఇక్కడున్న విషయం ఏంటంటే అమావాస్య ఒక్కరోజే చేసుకోవాలండి, లేదా ప్రతి కార్తీకం అంతా కూడా చేయొచ్చునా అనేది ఒక ఇది ఉంది.
అవును.
ఈ కేదారేశ్వర స్వామి వ్రతం ఏంటంటే అమ్మవారే నలభై ఎనిమిది రోజులు దీక్షగా చేసిన తర్వాత వచ్చింది కాబట్టి అమావాస్య తర్వాత మళ్ళీ మనకు అక్కడి నుంచి మళ్ళీ అమావాస్య అయ్యే లోపల అంటే మార్గశిర శుద్ధ అమావాస్య వచ్చే లోపల, పాడ్యం వచ్చే లోపల వ్రతాన్ని నివర్తించవచ్చు.
అంటే ఇది నోమా వ్రతమా అండి కేదారేశ్వర పూజ అనేది?
ఇది మొదలుగా చెప్పాలంటే నోము అని ఇక్కడ మనము పిలుస్తున్నాము, రెండు ఒకటే శబ్దం.
అవును.
నోము అన్నా ఒకటే, వ్రతం అన్నా ఒకటే. అంటే ఇక్కడ ప్రాంతాచారంలో నోము అని పెట్టారు దానికి, అది వ్రతమే.
ఓ
సంస్కృతం మనము దేవనాగరి లిపిలో వ్రతం అనే చెబుతాం దాన్ని కూడా.
ఇది వంతనున్న వాళ్ళే ఆచరించాలా?
అవును, వంతలు ఉన్న వాళ్ళు ఆచరించాలి. దీనికి ఇరవై ఒక్క ఇది కంకణ పోగులు వేసుకొని దారం వేసుకొని మనం చేస్తారు.
పోగులు.
తర్వాత ఇరవై ఒక్క వంటకాలు కానీ అవి వండడం కానీ, లేదా వాళ్ళొక సంఖ్య ఉంటుంది, అపూప కానీ భక్షాదులు కానీ పెడతారు స్వామివారికి. అయితే కేదారేశ్వర వ్రతం ఈ ఈసారి మాత్రం అమావాస్య సూర్యోదయానికి వ్రతానికి లేదు,
అంటే మార్నింగ్ లేదంటున్నారా?
మార్నింగ్ లేదు ఇరవయో తారీఖు.
ఓకే.
అటువంటి వారు ఇరవై ఒకటో తారీఖు మంగళవారం రోజు కేదారేశ్వర స్వామి వ్రతాలు చేసుకోవాలి. ఎందుకంటే సూర్యోదయానికి ఉన్నటువంటిదే తిథి ప్రమాణం మనకు వ్రతం చేసుకోవటానికి.
ఓకే.
కానీ దీపావళి అమావాస్య వచ్చేటప్పటికి ఇరవయో తారీఖే చేయాలి. కారణం ఏంటంటే రాత్రి సమయంలో అమావాస్య ఉండాలి.
ఆహా.
ఇప్పుడు మీరు అడిగారు ఏ పూజాది కార్యక్రమాలు చేసుకోవాలి, ఏది చేసుకోకూడదు అని అంటే దీపావళి సంబంధించిన లక్ష్మీ పూజలన్నీ కూడా సోమవారం రోజున, ఇరవై ఒకటో తారీఖు కేదారేశ్వర స్వామి వ్రతాలన్నీ మంగళవారం రోజున చేయాలి.
అవును.
ఇది పద్ధతి విధానం. పూజాధికారులు అమావాస్య రోజు ప్రత్యేకంగా ఈ అశ్వజ అమావాస్య చేయాల్సింది.
ఆహా.
ఇవి కాకుండా ఇంకేమైనా చేసుకోవచ్చునా మీ యొక్క ప్రశ్న ఏదైతే ఉందో, ఇవి కాకుండా ఇంకా ఏమన్నా అంటే లక్ష్మీదేవికి సంబంధించినటువంటి ఆరాధనా క్రమం ఏదైనా చేయొచ్చు. తర్వాత శివుడికి అభిషేకం చేసుకోవచ్చు అమావాస్య రోజున. తర్వాత ఈ అమావాస్య సోమవారం వచ్చింది కాబట్టి ఎవరైనా దగ్గరలో ఉండే సముద్ర స్నానం చేసుకొని స్వామివారికి అభిషేకం చేస్తే కనుక చాలా మంచి ఫలితాలు ఉంటాయి.
ఓకే.
సైకతలింగానికి మురలింగానికి కానీ అభిషేకం చేస్తే, ఎందుకంటే సోమవతి అమావాస్య సూర్యోదయానికి ఉండాలి, అది వ్రతం కూడా ఉంది దానికి సంబంధించి. కానీ అంత ధర్మంగా చేయకపోయినా కనీసంగా స్నానం, అమావాస్య ప్రవేశించిన తర్వాత స్నానం చేసి అక్కడ గనక మీరు అమావాస్య రోజున దాన ధర్మాలు లేదా నదీ తీరంలో కానీ సముద్ర తీరంలో కానీ స్వయం పాకాలు బ్రాహ్మణికి ఏదన్నా శ్రాద్ధకర్మ క్రియలు చేస్తే కనుక ఆ రోజు మంచి ఫలితాలే ఉంటాయి.
హ్మ్. హ్మ్. ఓకే.
ఇది కాకుండా ఇంకా అమావాస్య రోజున ఏదైనా అంటే మీరు అన్నట్టుగా ప్రశ్నలో ఏం చెప్పారంటే బయటికి వెళ్ళకూడదు అని అంటారు రాత్రి సమయంలో.
అవును.
దీనిలో కూడా కొన్ని అమావాస్యలకు అటువంటి నియమాలు ఉన్నాయి.
హుహు.
ఏమేంటివంటి అంటే ఆదివారం అమావాస్య,
హ్మ్.
మంగళవారం అమావాస్య, గురువారం అమావాస్య, శనివారం తెల్లవారితే ఆదివారం అమావాస్య అనంగా వచ్చే అమావాస్యలు చాలా ఘాటైనవి.
హ్మ్.
అంటే మంత్రశాస్త్రంలో చాలా ముఖ్యంగా వాడుకునేటువంటివి అమావాస్య తిథుల్ని.
ఓకే.
ఇటువంటి అమావాస్య తిథులు వచ్చినప్పుడు మాత్రమే బయటికి వెళ్ళకూడదు, బయట ఏ పని చేయకూడదు. ఎందుకంటే ఆ యొక్క మంత్ర నెగిటివ్ పవర్ అనేది ఎక్కువగా ఉంటుంది ఆ సమయంలో.
హుహు.
కాబట్టి ఆ టైంలో కనుక నెగిటివ్ పవర్స్ మనం రాకుండా ఉండడానికి ఆ అమావాస్యలు ముఖ్యంగా తోడ్పడతాయి. అందుకని అప్పుడు బయట తిరగద్దని అంటారు.
ఓకే.
ఇంకోటి, అమావాస్య రోజు ఏ పని చేయాలి ఏ పని చేయకూడదు అని అంటే దానం ధర్మం ఏదైనా చేయొచ్చు,
చేయొచ్చు.
డబ్బు మాత్రం ఇవ్వకూడదు.
హ్మ్.
అమావాస్య రోజు డబ్బు ఇవ్వకూడదు.
హ్మ్.
తర్వాత ఉప్పు ఉప్పు కూడా మనం కొనుక్కోకూడదు, ఇవి చేయకూడదు.
కొనకూడదు. ఆహా!
ఇంకోటి ఏంటంటే నువ్వుల నూనెని ప్రత్యేకంగా కొంతమంది ఈ గనిలోకి వెళ్ళి చేయిస్తూ ఉంటారు, అటువంటిది కూడా అమావాస్య రోజు చేయకూడదు.
హ్మ్. ఓకే.
ఇవి కొన్ని నియమాలు ఉన్నాయి.
హ్మ్.
తర్వాత మనకి లిక్విడిటీ చేస్తుంటారు కొంతమందిని, బంగారం లిక్విడిటీ చేస్తారు.
హ్మ్.
అంటే క్యాష్ రూపంలోకి రావాలంటే దాన్ని కరిగింపజేస్తారు, అలా అది కూడా చేయకూడదు.
హ్మ్. హుహు.
తర్వాత ఈ అమావాస్య రోజున ముఖ్యంగా బ్రాహ్మడికి విసనకర్ర వస్తే చాలా మంచిది. విసనకర్ర విసనకర్ర ఇవ్వచ్చు.
ఓకే.
తర్వాత ఇంకా దుస్తువులు ఏదన్నా వేసుకోవటానికి దుస్తువులు, వస్త్రదానం కానీ అటువంటివి ఇస్తే కూడా మంచిది.
హ్మ్. ఓకే.
ఇది అమావాస్య రోజు చేయాల్సినటువంటి పనులు. మీరు అన్నట్టుగా అందరికీ భయపడని అవసరం లేదు, అమావాస్య రోజు వస్తే బయటికి తిరగకూడదు, చేయకూడదు అని.
హ్మ్.
అయితే ఈ నియమాలు ఏవైతే చెప్పానో ఆదివారం రోజున, మంగళవారం రోజున, గురువారం రోజున, శనివారం తెల్లవారితే ఆదివారం మంత్రశక్తి ఉండేటువంటి మాసాలు ఈ శక్తులు ఉంటాయి కాబట్టి ఆ అమావాస్యలు మనం చాలా కంట్రోలింగ్లో ఉండాలి.
హ్మ్. ఆ! ఓకే.
మిగతా అమావాస్యలు పెద్దగా సమస్య ఉండదు.
ఓకే. ధన్యవాదాలండి.
And for more videos,
Please subscribe to iDream.
Please subscribe to iDream.
Please subscribe iDream.
And please subscribe to iDream.
For more videos, subscribe to iDream.
Please like, share and subscribe to the channel.
Congratulations, iDream.
Subscribe to iDream.
Subscribe to iDream.
So subscribe to iDream Media.
I డ్రీమ్కి, I dream team అందరికీ huge congratulations.
Please subscribe iDream Media.
Please subscribe to iDream. Subscribe iDream. Please subscribe to iDream.
iDream అంటే నా కళల ఛానల్ను సబ్స్క్రైబ్ చేసుకున్న నోరు తిరుగుతలేదు, మీరైతే గంట గుర్తు కొట్టండి.
For more such videos, please subscribe to iDream.
Subscribe to iDream.
Please subscribe to iDream.
Please subscribe iDream Media.
Please do subscribe to iDream.
Please subscribe to iDream Media.
For best entertainment and information, please subscribe iDream.
And don't forget to subscribe to iDream.